హలో గైస్, నేను ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను ఎక్కడ అనుకున్నారు, నేనైతే అడవికి వచ్చాను. కాపీ తీయడానికి అయితే నేను వచ్చాను. సో మనం కాపీని ఏ విధంగా తీస్తాం అనేది అయితే చూపిస్తాను. సో మాకు కాపీ తోట ఎన్ని ఎకరాలు ఉంది ఏంటి అనేది మొత్తం అయితే వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అనమాట. ఎక్కువగా మాకు ఆదాయం వచ్చేది కాఫీ పంటలోనే. దాంతోపాటు మనకి ఇప్పుడు మంచి మిరియాలు ఉంటుంది కదా, అందులో కూడా వస్తుంది. సో అందులో వస్తుందంటే కాపు బాగా వచ్చినప్పుడు బాగానే వస్తుంది, రాకపోతే ఇంకా రాదనమాట. సో కాఫీ అయితే మామూలు మాకు సీజన్ వైజ్గా అలా మామూలు ఎంతో కొంతనే వస్తుంది. మాకు మిరియాలు అనేది అంతగా పంట దిగుబడి అనేది రాదు. సో సంవత్సరానికి ఆదాయం ఎలా వస్తుంది అనేది కూడా నేను చూపిస్తాను అనమాట. ఉన్న వాళ్ళకైతే చాలా ఉన్నాయి. సో కొందరికైతే కాఫీలోనే చాలా ఆదాయం అనేది వస్తుంది ఈ సీజన్కి అయితే. సో ఇప్పుడు మనం వెళ్ళి అయితే చూద్దాము కాఫీ తోట ఎంత ఉందనేది. సో చీకటి ఉంది ఏకంగా, లోన దూరిపోతుంటే ఫోకస్ తగలట్లేదు ఏకంగా. సో నేనైతే ఇలా వెళ్తున్నాను పైకి. సో మా అడవికి వెళ్ళాక చూపిస్తాను. చూసారు ఇదంతా కాఫీ తోటలే. ఓ మనమైతే పైకి వెళ్ళిపోదాం ఇంకా. సో గాయస్ ఇదే మా తోట అనమాట. చూసారా, సరిగా ఈ కాఫీ మొక్కలు కూడా లేవు, అక్కడక్కడ ఇక్కడిక్కడ ఉన్నాయి అంతే. సో ఫ్రెండ్స్ మా అమ్మగారు అయితే తీస్తుంది. సో కంచటకాయ
కొంచెం
సో చూడండి, ఈ విధంగా అయితే మేము తీసుకుంటాము. ఒక చిన్న అంటే పండినవి తీసుకోవాలి, మరి ఇంకా పండనివి అలా తర్వాత తీసుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్ నేను పట్టుకోవడానికి ఇదిగో ఈ విధంగా వేసుకున్నాను. చూసారా, స్టాల్ నేను తెచ్చుకున్న స్టాల్ అయితే ఈ విధంగా కట్టుకొని తీసుకుంటున్నాను అనమాట. సో ఈ మధ్యన అయితే కోతులు కూడా వస్తున్నాయి అడవికి. కోతులు కూడా వచ్చి ఈ గింజలు అయితే తినేస్తున్నాయి అనమాట. సో ఈ విధంగా అయితే వేసుకోవాలి. పండినవి మొత్తం తినేస్తున్నాయి కదా ఈ ఎలకలే. చూసారా, కాఫీ గింజలు ఈ విధంగానే ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇది మిరియాలు చూసారా, మంచిగా వచ్చిందో పంట, బాగుంది. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇదిగో ఫస్ట్ టైం వచ్చిందనమాట మిరియాలు అయితే, ఈసారి వచ్చింది, ఇప్పుడు రాలేదు. ఇవి మంచిగా కనిపిస్తున్నాయి, చాలా బాగా వచ్చినాయి. ప్రతి చెట్టుకి ఈ విధంగా వచ్చి ఉంటే బాగుండును, కానీ ఇది మనం ఇంట్లో యూజ్ చేయడానికి సరిపోద్ది, ఎందుకంటే ఇది అమ్మడానికి అయితే అవ్వదు. ఇక్కడైతే అవకొచ్చాము, ఇంకా కిందకు చూద్దాం. మంచిగా వచ్చింది చూసారా, ప్రతి దాంట్లో ఈ విధంగా ఉంటే బాగుండును. మా అమ్మ అక్కడ క్లీనింగ్ చేసేస్తుంది. సో పర్లేదు, ఈ మొక్కలు అయితే మంచిగా వచ్చింది, బాగా వచ్చింది అనమాట. పండినవి మాత్రం తీసుకోవాలి. అలా తీసేస్తుంది.
చూసారా మా అమ్మ ఏ విధంగా తీస్తుందో, చూసారా మా అమ్మ ఏ విధంగా తీస్తుందో. ఈ విధంగా అయితే తీసుకోవాలి. కోడి అట షర్ట్ కోడ్ తొందర కోడ్. సో కోడ్ అంటే తీసుకొని అర్థం అనమాట. అంటే తీ అంటున్నాను నేను మా ఊరి భాషలో. మీతో మాట్లాడి నేను ఇదిగో పచ్చి కూడా తీసేస్తున్నాను ఏకంగా. ఎప్పుడైనా చూస్తున్నారా? చూసారు ఎలా ఉంది? ఇది మనకు చేయిలో రాసుకుంటే చాలు బాగా దురదస్తుంది అనమాట. ఇలా ఇలా పట్టుకుంటే దురదయ్యదు, ఇలా పట్టేమనుకో ఇంకా అంతే, దద్దులు దద్దులు అయిపోతాయి అనమాట. సో ఇది దూలగుండె ఆకు అనమాట. ఇది చూసారు ఏ విధంగా ఉందో. ఇక్కడ చూడండి ముళ్ళు ముళ్ళులో ఉన్నాయి ఇది అనమాట. ఇది రాసుకుందనుకో ఇంకా అంతే, ఇంకా వెళ్ళి స్నానం చేసేయడం, ఇంకా దద్దులు దద్దులు వచ్చేస్తాయి అనమాట శరీరంలో. సో ఇది ఈ ఆకు ఎప్పుడైనా మీరు చూసుంటే ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నాను అంటే మా అడవిలో, బయట అయితే చూస్తున్నాను కానీ ఇది ఎలా ఇక్కడ పెరిగిందో తెలియదు. ఇది కొన్ని లోన లోన పండి ఉన్నాయి, ఇదిగో కడలు ఉన్నాయి కదా, ఎవరు తీసుకెళ్ళలేదు ఇది మొత్తానికి. రాకముందు ఎవరు దొంగతనం చేసి తీసుకెళ్ళినట్టు ఉన్నారు ఇది అయితే. సో ఎవరు తెలీదు, మొత్తానికి తీసుకెళ్ళారు. మొత్తానికి కాపీకలు అయితే తీసేసుకున్నాము. మా అమ్మ అయితే క్లీనింగ్ చేస్తుంది, చూసారు కదా. ఇదిగో నేనైతే ఇదిగో తీసుకొచ్చాను ఇప్పుడే. ఇదైతే ఇందులో వేసేసుకుందాము. చాలా తక్కువ అన్నమాట, తక్కువలో తక్కువ, ఇది చాలా తక్కువ. ఇది వేసేస్తున్నాను అనమాట. నేను తీసుకొచ్చినవి చూడండి, ఇదిగో కొన్ని అలా పచ్చివి వచ్చేసాయి అనమాట. అలా తీస్తున్నప్పుడు పచ్చివి వచ్చేసాయి. ఇదిగో నేనైతే ఇప్పుడు కిందకి వెళ్ళిపోతాను, మా అమ్మ అయితే ఇది మోసుకుని తీసుకొచ్చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో చేస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఇలాగే సపోర్ట్ చేయండి, మరిన్ని ఇలా మా గిరిజన గురించి అయితే చూపిస్తాను, మా కల్చర్ గురించి అయితే మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను అనమాట. ఓకే, ఇంకా కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు నేను సెలవు తీసుకుంటున్నాను. Bye friends.